దైవ సృష్టి అతి విచిత్రంగా ఉంటుంది. సృష్టించే ఆయనకు తన సృష్టిపై అవగాహన ఉండదా? ఉండే ఉంటుంది. కానీ మనకెన్నో ప్రశ్నలు, ఎన్నో సందేహాలు. ఇవి ఆయన అడగలేం. మనకు సమాధానం చెప్పాల్సిన అవసరం ఆయనకు లేదు. మనం ఒక కంపెనీని కొన్ని వస్తువులు చెయ్యమని పురమాయిస్తూ అవి ఎలా ఉండాలో ముందే మన అభిప్రాయాలు తెలిపితే తదనుగుణంగానే ఆ కంపెనీ వాటిని రూపొందించిస్తుంది. ఎక్కడైనా తేడాలుంటే ఇట్లా ఎందుకుంది, మేము చెప్పినట్టు లేదు కనుక ఇది మాకు అక్కర్లేదు అనే హక్కు మనకు ఉంటుంది. కానీ విధాత మనం కోరేమని సృజించటం లేదు. ఆయనకు ఒక ప్రణాళిక ఉంటుంది, దాని ప్రకారం ఆయన చేసుకుపోతున్నాడు. కావచ్చు, మన సందేహాలు మనకున్నాయి కదా. సామాన్యంగా మనకు కలిగే సందేహాలనే నీతికారుడు తానుగా ప్రకటిస్తున్నాడు బ్రహ్మ సృష్టిని గూర్చి. జ్ఞానాఢ్యమలోకజ్ఞం కృపణం ధనినం దరిద్రమభిజాతం గుణవంతం శ్రుతహీనం కస్మాత్ కృతవాన్ కృతాంతః సహా. ఒక ఆయన ఉన్నాడు, సమస్త శాస్త్రాలు పొడిసిలు పట్టాడు, అపారమైన శాస్త్ర జ్ఞానం సంపాదించాడు. ఆయా శాస్త్రాలలో ఆయనను కాదనగలవాడు ఇలలో లేడు. నిజమే, కానీ వీధిలోకి వెళ్ళి ఒక పైసా తీసుకురాలేడు. లోక వ్యవహారం మర్మాలు ఎరగడు. వట్టి శాస్త్రజడుడు, లౌక్యుడు కాదు, బతకడం చేత కానివాడు, ఆలుబిడ్డలకు పట్టెడు కూడు పెట్టలేనివాడు. వెనకటికి మల్లినాథుల వారింట ముచ్చటొకటి శిష్టజన వ్యవహారంలో ఉండేది. మల్లినాథుల వారి ఇల్లాలిని పొరుగామె అడిగిందట, వదిన గారు ఏం వండేరు ఈవేళ మీ ఇంట్లో అని. ఈవిడందిట, ఏముందమ్మా, ఇత్యర్థాలు కూర ఇతిహాసాలు పులుసును అని అందట. అంటే ఆయనకు వ్యాఖ్యానాల గొడవే కానీ ఇల్లు గడపాలన్న జ్ఞానము, అందుకు తగ్గ లోకజ్ఞానము లేకపోయే. ఎంతసేపు శ్లోకాలకు అర్థాలు చెబుతూ ఇతిహాసాలు ఉటంకిస్తూ కాలం గడిపేవాడు. శాస్త్రజ్ఞానమున్నా లోకజ్ఞానం లేకపోతే ఏర్పడే అనర్థాలకు ఇదొక దృష్టాంతం. కొందరు లక్ష్మీపుత్రులు ఉంటారు. వారింట్లో లక్ష్మి కొలువు తీరి కూర్చుంటుంది. విధాత సంకల్పం అది. ఇంత కోటికి పడగ ఎత్తినవాడు పిల్లికి బిచ్చం పెట్టడు. ఈవి గలవాని చేత ధనముంటే దశల వెదజల్లకపోయాడా? దానధారలతో నేలంతా తడపకపోయాడా? ఈవి గలవానికి ధనం ఉండదు, డబ్బున్నవాడికి ఈవి ఉండదు. ఇది సృష్టి వైచిత్రి.
మంచి కుటుంబంలో పుడతాడు, మంచి టీవీ ఉంటుంది, ఈవీ ఉంటుంది, తలపులు ఉన్నతంగా ఉత్తమంగా ఉంటాయి, ఏమేమో సత్కార్యాలు చేస్తే బాగుండును అనుకుంటాడు. కానీ అట్లా అభిజాత్యం అంటే ఉంది, కానీ వట్టి దరిద్రుడు ఏం చేస్తాడు? వాడి ఊహలన్నీ గాలిమేడలు నీటి వ్రాతలును. ఒకడున్నాడు, ఎంతో మంచివాడు, సుగుణాల రాశి, వెతికితే దుర్గుణం కానరాదు. కానీ వాడికి ఓ కొరత, అక్షరం ముక్కరాదు. ఇంతటి గుణవంతుడు కనుక విద్య కూడా ఉంటే తనకంటే సమాజానికి ఎంతో మేలు చేకూర్చును కదా. నిజమేనయ్యా, అన్నీ మనం అనుకున్నట్టే అవుతాయా? మనం కాదు కదా చేసేది, సృష్టి వైచిత్రి ఇది. ఈ ఉన్నదాన్ని వీలైనంత వరకు వ్యక్తికి సమాజానికి కూడా ఉపయోగపడేటట్లు చేసుకోవడంలోనే కృతార్థలం కావాలి.